ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదా, కొత్తిమీరతో రోటి పచ్చడి అయితే చూపించబోతున్నాను ఇప్పుడైతే. ఇంకా ఈ పచ్చడి మనకు వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, రెండు టమోటాలు చిన్న సైజువి కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా జీలకర్ర అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేసి ఫస్ట్ అయితే ఇది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్ టేస్ట్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేస్తున్నాను, ఆ తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇంకా ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత కరివేపాకు వేస్తున్నాను, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసాను. చూడండి, వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఇప్పుడైతే కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇంకా మనకు గోంగూర పచ్చడి, అలాగే ఇంకా ఏవేవో రకరకాల పచ్చళ్ళు తింటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఇలా కొత్తిమీరతో కూడా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర అయితే యాడ్ చేశాను. జీలకర్ర యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులోకి కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను నేను. యాడ్ చేసి మొత్తం అంతా కలుపుతున్నాను అనమాట. ఇంకా ఇందులోకి వాటర్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, మనకు ఆయిల్లో మగ్గిపోద్ది అనమాట కొత్తిమీర అయితే. చూడండి, బాగా మగ్గించుకుందాం కొత్తిమీరని అయితే. మనకి రోటి పచ్చళ్ళు అంటేనే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ఏ రోటి పచ్చడి అయినా కానీ. ఒక్కొక్కసారి మనకు పప్పు అనేది బోరు కొట్టేస్తుంటుంది కదా, అలాంటప్పుడు ఇలా పచ్చళ్ళతో తిన్నామనుకోండి చాలా తృప్తిగా అనిపిస్తుంది మన భోజనము. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర మగ్గిపోయింది ఫ్రెండ్స్ బాగా. చూడండి, ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను అంతా. ఇంకా ప్యాన్లో టమాటాలు అయితే సపరేట్గా వేస్తున్నాను, చింతపండు కూడా వేస్తున్నాను అందులోకి. చూడండి, ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత మాడకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ అయితే వేసాను అనమాట, మళ్ళీ మాడుతుందేమో అన్నట్టు. ఇప్పుడైతే మగ్గించుకుంటున్నాను. కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత చూడండి, మగ్గి మగ్గి మగ్గుతున్నాయి కదా. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మరీ ఎక్కువ కాదు, కొంచెం. ఇంకా టమాటాలు బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట.
చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా రోట్లు అయితే పచ్చిమిర్చి, కొత్తిమీర అవి ఉడకబెట్టుకున్నాం కదా ఫస్ట్, అందులోంచి పచ్చిమిర్చి ఒకటి తీసి నూరుతున్న ఫ్రెండ్స్. రాక్ సాల్ట్ వేసి మనం ఏ చట్నీ చేసినా కానీ ఫస్ట్ పచ్చిమిర్చి ఇట్లా వేసుకొని రాక్ సాల్ట్ వేసి దంచామనుకోండి బాగా మెదిగిపోద్ది అనమాట. మిర్చి మనకు తొక్కలుగా ఉండకుండా బాగా మెదిగిపోతుంది. నేనైతే ఇట్లనే చేస్తాను అనమాట ఏ చట్నీ చేసినా కానీ. చూడండి, ఇంకా పచ్చిమిర్చి మెదిగిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసి మెదిపిన అనమాట రోట్లు అయితే. కొత్తిమీర కూడా బాగా నూరిన తర్వాత టమాటాలు అయితే యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఉడకబెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసి బాగా నూరుకోవాలి మెత్తగా. తర్వాత పల్లీల పొడి అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం పల్లీల పొడి మనము చట్నీలోకి కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం వేసుకుంటే పల్లీల పొడి బాగుంటుంది అనమాట. నేనైతే ఖచ్చితంగా వేస్తా ఫ్రెండ్స్ ఏ చట్నీలోకైనా కానీ. ఇంకా రాక్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా, కొద్దిగా ఉప్పు తక్కువైందనేసి చేసి మళ్ళీ ఒకసారి బాగా మొత్తం అంతా నూరుతున్నా. చూడండి, ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పచ్చడి అయితే. ఎంతో టేస్టీగా ఉండి కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.